యేసుక్రీస్తుని దేవుడని ఒప్పుకుంటే నిత్య జీవమా? దేవుని కుమారుడని ఒప్పుకుంటే నిత్య జీవమా? ఇప్పుడు ప్రపంచంలో ఎవడు పిలిచినా ఈ టైటిల్తో వండి ఒక్కడు రాడు మనతోనికి. యేసుక్రీస్తుని దేవుడు అంటే నేను వచ్చింది, నేను ఒక బజరంగ్ బలిని ఒకరికి అడిగిన మొన్న అదే, నేను బజరంగ్ బలి భక్తుని, ఆర్మీ జవాన్ని, బైబిల్ని కాల్చినోని, క్రైస్తవ్యంలోకి ఎందుకు వచ్చానంటే కోట్లు సంపాదించుకోవడానికి రాలేదు. యేసుక్రీస్తుని దేవుని కుమారుడని నమ్ముతేనే నేను పునరుత్థానుడనైతను, నిత్య జీవానికి అర్హుడనైతను అని నేను వచ్చాను. నేను యేసుక్రీస్తుని దేవుని కుమారుడని నమ్ముతా. నాకు యేసు దేవుని కుమారుడని నమ్ముతేనే నాకు నిత్య జీవము. ఒకవేళ యేసుని దేవుడని నమ్మితే నిత్య జీవం అని నీవు చూపించు. ఎవరు పంపారో ఆయనే తెలియజేశాడు. యేసుక్రీస్తు ఎవరని యోహానుకి తెలియజేశాడు? ఇప్పుడు యోహాను గారు ఏం సాక్ష్యం పలుకుతున్నాడు? తెలుసుకున్న తర్వాత ఈయనే దేవుని కుమారుడని తెలుసుకొని నీకెవడు చెప్పాడు దేవుడని? యోహాను గారేమో తెలుసుకొని సాక్ష్యం ఇస్తున్నాడు. నీవు దేవుడు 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 అని నీకెవడు చెప్పాడు? ప్రపంచానికి యేసు దేవుడు అని చెప్తున్నావు. అర్థమవుతుందా? యోహాను గారికి ఎవరు తెలియజేశారండి? మనుషులు తెలియజేశారా? క్లియర్గా నేను తెలుసుకొని దేవుని కుమారుడని ఇండికేషన్. అర్థమైందా? యేసుక్రీస్తు ఎవరని యోహాను గారికి ఇండికేషన్ ఇచ్చాడు. యోహాను గారు తెలుసుకున్న తర్వాత సర్వలోకానికి ఈయనే దేవుని కుమారుడని ప్రకటించాడు. ఇది తప్ప ఒక ఆయన అంటాడు, నేను దేవుడు అంటే నీకేంటి నొప్పి అంటాడు. నాకేంటి నొప్పి? దేవునికి నొప్పి. ఈయనే నా ప్రియ కుమారుడు అని దేవుడు అంటే ఏ కాదు కాదు మొత్తం నీవే అంటాడు వీడు. మళ్ళీ ఎవరికి నొప్పి? నాకా? ఇప్పుడు యోహానుకు తండ్రి బయలుపరిచాడు, పేతురుకు తండ్రి బయలుపరిచాడు, దేవదూతకు తండ్రి చెప్పి పంపాడు. నేను దేవుడు అంటే నీకేంటి నొప్పి అని నన్ను అంటే నాకేంటి నా నొప్పి? నీవే కాలేది, నీకు నొప్పి. అర్థమవుతుందా? ఇంత క్లారిటీ సబ్జెక్టు ఉంటే నీకు ఎవడు చెప్పాడు దేవుడు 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 అని? అర్థమవుతుందా? నాడు ఇశ్రాయేలు జనాంగం మొత్తము దేవుణ్ణి మర్చిపోయింది. దేవుణ్ణి మర్చిపోతే దేవుణ్ణి బయలుపరచడానికి ఎవరిని పంపాడు? యేసు ప్రభును పంపాడు. పంపబడిన వ్యక్తిని నీవే దేవుడు, నీవే దేవుడు, నీవే దేవుడు అని ఇప్పట్లో ఈయనని దేవుణ్ణి చేస్తే మళ్ళీ ఇప్పుడు క్రైస్తవ్యం ఎవరిని మర్చిపోయింది? అప్పుడు వాళ్ళు దేవుణ్ణి మర్చారు, ఇప్పుడు క్రైస్తవ్యం సేమ్ టు సేమ్. అర్థమవుతుందా? దయచేసి మనం గమనించాలి. ఇంత ఉన్నతమైన మాటలు ఇంకా టైం లేదు కానీ యేసుక్రీస్తు భూలోకానికి రాక ముందు దేవుడు కాడు, భూలోకానికి వచ్చిన తర్వాత దేవుడు కాడు, పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా దేవుడు కాడు. దీంట్లో కూడా 100% నిరూపించే సత్తా సబ్జెక్ట్ నాతోనుంది. టైం లేదు. Thank you.